విమానం
కేరళను తలపించేలా నిజంగా కేరళ వాళ్ళకే ఆశ్చర్యం వేస్తుంది.
విమానంతో
ఇది మన కేరళలో జరగలేదు కదా, ఎక్కడుందని పరిపాలించినటువంటి బ్రిటిష్ వారిలో సర్ ఆర్థర్ కాటన్ దొర మనకి
అండ్ ఏ గర్ల్స్ ముగ్గురికి ముగ్గురే. One stroke, one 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 second, ఒక్కడే లాస్ట్ వన్. నాలుగు నిమిషాలు పదిహేను సెకండ్లు, జస్ట్ నాలుగు.
Wow
One more stroke, come on boys.
Palnadu Kotipalli N T R.
Eagles, come on boys, Eagle and Palnadu Kotipalli boys, come on, one more stroke, just one second, one second.
Wow, ఒక్కసారి మన కరతాళ అభినందన తెలియజేద్దాం వాళ్ళకి. వావ్,
Come on Palnadu.
Blue shirt వాళ్ళు అబ్బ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 . నాకు పోటీ ఎవరు లేరంటూ దూసుకుంటూ వచ్చారు. వావ్ వావ్ వచ్చాయి, వీళ్ళు పోటీ పడ్డారు. ఫైనల్ కి అనౌన్స్ చేస్తారండి. జంగారెడ్డిగూడెం ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ ఎన్టీ
మీకు టైం ఇందాక చాలా ఇచ్చాం.
ఈ రెడ్ ఫ్లాగ్స్ వారు ఏబిఎన్ ఛానల్ వాళ్ళు వీళ్ళిద్దరు కూడా లైవ్ ఇస్తున్నారు.
Third call for you, second call.
తమ్ముడు ఈ రెండు బోట్స్ కూడా కొంచెం వెనక్కి ఉచ్చిలి అంబికా స్టూడియో, ఎందుకంటే మంచి సర్వీసు ఛానల్స్ వాళ్ళు కానీ ఫ్లాగ్ ఇవ్వండి సార్కి. ఫ్లాగ్ సార్ ఎక్కడున్నా ఫ్లాగ్ ఫ్లాగ్ శివగారు మీరు కూడా వెళ్ళండి. కాదు ఐదు వేలు కాదు, పదివేలు కాదు, ఏకంగా పదివేల రూపాయలు కూడా కాదు, లక్ష రూపాయల క్యాష్ ప్రైజ్ ని కైవసం చేసుకోవడం కోసం పలనాడు జంగారెడ్డిగూడెం ఎన్టీఆర్ నగర్ తలపడబోతున్నాయి. ఈ చక్కటి ఫైనల్ ఈవెంట్ ని గౌరవనీయులు శాసన మండలి మాజీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, మరి ప్రముఖ సీనియర్. ఇప్పుడు వాళ్ళు గట్టిగా క్లాప్స్ కొట్టాలండి అమ్మాయిలకి. ఇది ఒలింపిక్స్ ఈవెంట్ అని ఒక్కసారి మన కరతాళతో అభినందిద్దాం. అబ్బాయిలకి మేము తీసిపోవని అమ్మాయిలండి గట్టిగా. అవతల ఒడ్డు వాళ్ళు అలా చూస్తా కూర్చున్నారు అమ్మాయిని. క్లాప్స్ కొడితే ఇంకా ఉత్సాహంగా వస్తారా నువ్వా నేనా అంటూ. అబ్బబ్బబ్బబ్బబ్బా, రంగులు కూడా అదిరిపోయినాయి. ఒకటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇష్టమైంది ఎల్లో బోటు. రెండోది, బాబు వెనకాల సౌండ్ ఆపరా బాబు, ఒక పది నిమిషాలు పోతే నీకు ఇచ్చేస్తాను. రెండోది ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఎరుపు. వా ఎల్లో బోట్ నువ్వు నేనంటే ముందుకు వస్తుంది. అబ్బా గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. రెడ్ బోట్ తో పాటు yellow shirt. Wow, is big dragon పడవ పోటీలు ఒలింపిక్స్ కి సంబంధించినటువంటి ఒలింపిక్స్ ఈవెంట్స్ లో గుర్తు. ఈ పోటీల్లో ఎన్టీఆర్ నగర్, పలనాడు, జంగారెడ్డిగూడెం నువ్వా నేనా?
దూసుకొస్తుంది ముగ్గురు నువ్వు
అబ్బా చూడండి, తను ఎక్కడో కేరళలో జరిగే ఈ పోటీలు మన కొత్తపేట నియోజకవర్గంలో, మన కోనసీమలో, మన కోనసీమ ముఖద్వారమైన ఆత్రేయపురంలో మూడు కూడా ఉత్కంఠభరితంగా తమ శక్తిని క్రోడీకరించి దూసుకొస్తున్నారు.
పల్నాడు దూసుకొస్తుందండి.
పలనాడు ముందులో ఉంది.
జంగారెడ్డి
పలనాడు పౌరుషాన్ని చూపించే కుర్రాళ్ళు ముందుకు వచ్చేస్తున్నారు పలనాడు పౌరుషంతో.
జంగారెడ్డి పల్నాడు అండ్ జంగారెడ్డి పోటీ అమలుగా ఉంది.
జంగారెడ్డిగూడెం మీ
కదా పల్నాడు పల్నాడు
ఒరే బాబు, ఈ కుర్రాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవాలి ప్లీజ్.
పల్నాడు
ఫైనల్ ప్లీజ్ ఖాళీ చేయాలి బాబు, అందరూ ఖాళీ చేయాలి ప్లీజ్. ఒరే బాబు మీకే చెప్తున్నా, ఆ గట్టు మీద ఉన్న వాళ్ళు వెనక్కి వెనక్కి రావాలి తమ్ముడు.
పల్నాడు
ఒరే కింద ఉన్న వాళ్ళు వెనక్కి ఉండాలి.
and N T R and Jangareddy Jangareddy
బాబా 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 బాబు తమ్ముడు షూటింగ్ తీసేవాళ్ళు ఆ గట్టు మీద వెనక్కి రండి బాబు ప్లీజ్. ఎంపైర్స్కి అవకాశం ఇవ్వండి.
and Palnadu పోటీ పడుతున్నారండి.
మధ్యలో సారం
జస్ట్ వన్ జంగారెడ్డి వారికి పల్నాడు, జంగారెడ్డి అండ్ పల్నాడు పోటాపోటీ.
జంగారెడ్డి పలనాడు నువ్వా బాబా బాబా.
జంగారెడ్డి
మన క్లాప్స్ కొడతామండి. ఫైనల్ పోటీ అనేది ఎక్కడో సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చిన క్రీడాకారులు మన కోనసీమ జిల్లా తప్పట్లేదు చూపిద్దాం. గట్టిగా మీ ఇష్టం రెచ్చిపోండి, కేకలు వేయండి, ఎంకరేజ్ చేయండి. పలనాడు, ఎన్టీఆర్, కృష్ణ, జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం అండ్ పలనాడు. ఏం పోటీ అండి, ఏం పోటీ! నాకే కళ్ళజోడు పెట్టుకుంటే నాకే తెలియట్లేదు ఏం పోటీ.